హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ఏరువాక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ పౌర్ణమికే ఏరువాక పౌర్ణమి అని పేరు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆదరించడం ఎంతో ఉత్తమం. ఈరోజు చేసే వస్త్రదానాలు విశేష ఫలితాలు ఇస్తాయి. జ్యేష్ఠ పౌర్ణిమ నాడే జగన్నాథ పౌర్ణిమ, స్నాన పౌర్ణిమ, దైవ స్నాన పౌర్ణిమ అని కూడా అంటారు. ఎన్నో అనడానికి వెనుక ఒక విశేషం ఉంది. స్వామికి నూట ఎనిమిది కుంభాలతో చందనం కలిపి నీటితో స్నానయాత్ర చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించాడు. శ్రీకృష్ణ జగన్నాథుడిగా శ్రీకృష్ణుడు జగన్నాథుడిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పౌర్ణిమ నాడే. అందుకని ఈ రోజున జగన్నాథ పౌర్ణిమ పేరట అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇక ఈరోజు వట సావిత్రి వ్రతం కూడా చేస్తారు. లక్ష్మీదేవిని అని పెట్టుకొని పూజిస్తారు. కొంతమంది శివపార్వతులుగా భావించి పూజ చేస్తారు. సావిత్రి అయిన తన భర్త సత్యవంతుణ్ణి కాపాడడం కోసం నారదుని ద్వారా ఉపదేశం పొంది ఆచరించిన ఫలితము పొంది వ్రతం వ్రతం ద్వారా బతికించుకుంది. ఈ రోజున వట సావిత్రి వ్రతము నాడు ఈనాటికి కూడా ఆచరింపబడుతుంది. ఈ వ్రతాలు అలాగే అన్ని వ్రతాల్లాగానే ఈ వ్రతానికి కూడా సూర్యోదయాంతరమే పూర్వమే లేచి అభ్యంగన స్నానం ఆచరించి ఉపవాసం ఉంచి ఆమని చెట్టుకు షోడోపచార పూజ చేసి బ్రాహ్మణుని ద్వారా కథ విని సత్కరించి బ్రాహ్మణ ముత్తైదువులకు వాయునాలను ఇచ్చి వారి ఆశీర్వాదం పొంది సాయంత్రకాలం దీపారాధన అనంతరం భుజించాలి. మర్రి చెట్టును లక్ష్మీనారాయణగా లేదా శివపార్వతులుగా భావించి ఐదు పోగుల ద్వారాలను చుట్టి తిరుగుతూ చుట్టూ చుట్టాలి. పసుపును గౌరమ్మకు పసుపును గౌరమ్మగా పూజ చేయాలి. ఇలా మన మనసారా పూజించడం ద్వారా సౌభాగ్యము నిలిచే సమృద్ధి వృద్ధి చెందుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ వ్రతం యొక్క అద్భుతమైన మరో ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ఏ కారణం వల్ల అయినా సరే భార్య వ్రతాన్ని ఆచరించలేని ఆరోగ్య స్థితిలో ఉంటే సంకల్పం చేసి ఆమె ఏ కర్తగా పెట్టి భర్త అయినా సరే ఈ సౌ వ్రతాన్ని ఆచరించి సౌభాగ్యాలు పొందండి. అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణిమ రోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, ఏడు జన్మల దరిద్రాలు పోయి ఈ దోషాలు పాపాలు పోతాయి, మీ దశ మారిపోతుంది. ఈ రోజు స్నానం చేస్తే చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేస్తే శరీరంలోని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ శరీరానికి దివ్య శక్తులు వస్తాయి, నూతన ఉత్తేజం వస్తుంది, రోగాలు పోతాయి, మీ సుడి తిరిగిపోతుంది, రాజయోగం పడుతుంది, ఏ దేన్నైనా సాధించే శక్తి మీకు వస్తుంది. మరి ఈరోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు మా వీడియోకి మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇంట్లో ఈ రోజు లక్ష్మీదేవి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఈ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. లక్ష్మీదేవి స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. వారికి మహారాజా యోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును ఈ లక్ష్మీ స్వరూపంగా భావించి వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోసి వేప చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి పదకొండు సార్లు తాకితే చాలు, మీ దశ మారిపోతుంది. ఈ రోజుతో మారిపోతుంది. మీ ఇంట్లో కోట్ల వచ్చి వర్షం కురుస్తుంది. ఇదంతా చేయడం కుదరని వారు, ఇవేమి చేయడం కుదరని వారు ఈరోజు చక్కగా స్నానం చేసి వేప చెట్టును కేవలం తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. ఈ రోజుతో మీ తలరాత మారిపోతుంది, కుబేరులుగా మారిపోతారు, లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. కాబట్టి మీరు కూడా ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణిమ రోజు వేప చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. జ్యేష్ఠ పున్నమి ఏరువాక పున్నమి అనే పేరుతో పిలుస్తారు. దీని అర్థం ఏరు అంటే పంట పొలాలు, నాగలి అర్థము. ఆకలితో కృషి క్రియలను ఉపయోగించడమే ఎక్కువ. కానీ అర్థం ఎందుకంటే దుక్కి దున్నటం వ్యవసాయదారులు మన సంరక్షణలో ఉండే జంతువులను అనగా వృషభాలను చక్కగా కడిగి కొమ్ములకు గో కొమ్ములకు రంగులు వేసి అలంకరించి వాటితో పాటు నాగలిడి ఒక భుజంపై పెట్టుకొని ఇదంతా వ్యవసాయ పనిముట్లు తీసుకొని వ్యవసాయ ప్రక్రియ ఉపక్రమించడం ఈరోజు చేస్తారు. కనుక దీని వెనుక ఏరువాక పున్నమి అని పేరు. ఈ పేరు అనే పేరు పెట్టింది విష్ణు పురాణం. బ్రాహ్మణులు మంత్రాలు శివయజ్ఞం జపం చేయటంలో యజ్ఞం వల్లే ఆ దీక్ష లక్ష్యంతో వ్యవహరిస్తూ అలాగే కర్షకులకు సీత యజ్ఞం, సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని ఆరంభించడం, పంటలు పండిస్తారు. ఇది వారికి యజ్ఞంతో సమానం అని వివరిస్తుంది విష్ణు పురాణంలో. ఈ రోజు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు.
గోవుకు బియ్యపిండి బెల్లం కలిపి ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే గోవుకు పచ్చగడ్డిని ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనసులో ఉన్న కోపం తగ్గుతుంది. పౌర్ణిమ నాడు పౌర్ణిమ రోజు గోవుకు నానబెట్టిన కుసుమ గింజలను ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. పౌర్ణిమ రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్య అభివృద్ధి కలుగుతుంది. పౌర్ణిమ రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. క్యారెట్లను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయలను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇలా మీరు గోవుకు ఆహారంగా పెట్టడం పెట్టిన తరువాత పదకొండు సార్లు ఓం నమో భగవతే గోమాతయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. అత్యంత పవిత్రమైన ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ మర్రి చెట్టు బెరడును కానీ లేదా ఐదు లేత ఆకులు వేప ఆకులు కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలు, చాలా మంచిది. అంటే మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడలకు ఊడల చిన్న ముక్క వేసుకొని తెచ్చుకొని నీటిలో వేసుకొని స్నానం చేయండి. నీటిలో వేసుకొని స్నానం చేయండి. అసలు ఇవేమి తెచ్చుకొని వీలు లేకపోతే ఐదు లేత వేపాకులను తెచ్చుకొని వాటిని మీ చేతితో నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే మరి ఇలా స్నానం చేస్తే ఏడు ఏడు జన్మల దరిద్రం పోతుంది, దరిద్రాలు దోషాలు పోతాయి, జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీ దిశ మారిపోతుంది. ఈరోజు స్నానం చేస్తే ఇలా స్నానం చేస్తే శరీరంలోని వ్యాధులు కూడా నశమవుతాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ శరీరానికి దివ్య శక్తులు వస్తాయి, నూతన ఉత్తేజం వస్తుంది, రోగాలు పోతాయి, మీ సుడి తిరిగిపోతుంది, రాజయోగం పడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.